కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బొజ్జ రాఘవ రెడ్డి అరవై ఎనిమిదవ జన్మదిన వేడుక పురస్కరించుకుని కుషాయిగూడ కమలానగర్ వెల్ఫేర్ అసోసియేషన్ భవనంలో ఆయన జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. వివిధ కాలనీ వాసులు, రాజకీయ పార్టీల నేతలు, ఏఎస్ రావు నగర్ డివిజన్ మాజీ కార్పొరేటర్ పజ్జూరి పావనిరెడ్డి, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కరిపే ప్రవీణ్ వంజరి, బేతాళ బాలరాజ్, పెంటయ్య దత్తు, సీనియర్ పాత్రికేయులు వేముల శంకర్, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
అసోసియేషన్లో గౌరవనీయులు మన బొజ్జ రాఘవ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పుర ప్రముఖులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఈరోజు అరవై ఎనిమిదవ పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా అందరూ కూడా వచ్చి వారికి ఆశీస్సులు తెలియజేయడం జరుగుతోంది. వారు ఇంకా ఎన్నో ఉన్నత శిఖరాలకు ఎదిగి అలాగే అందరికీ కూడా సేవ చేసే భాగ్యాన్ని ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
కమలానగర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మరియు కమలానగర్ వాసులందరి తరఫున ఆయన ఇట్లాంటి జన్మదినాలు ఇంకా అనేకం జరుపుకోవాలని కోరుకుంటూ, భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ శుభాభివందనాలు.